సంఖ్యాకాండము ముప్పై నాలుగవ అధ్యాయము మరియు యహోవ మోషేకు ఇలాగు సెలవిచ్చెను నీవు ఇస్రాయేల్తో కనాను దేశమును అనగా పొలిమేరలు చొప్పున మీరు చీట్లు వేసి స్వాస్థ్యముగా పంచుకొను దేశమున మీరు ప్రవేశించుచుండగా మీ దక్షిణ దిక్కు సీను అరణ్యము మొదలుకొని ఏదోము సరిహద్దు అనగా మీ దక్షిణపు సరిహద్దు ఉప్పు సముద్రము యొక్క తూర్పు తీరము వరకు ఉండును మీ సరిహద్దు దక్షిణము మొదలుకొని అక్రభీము కనుమ యొద్ధ తిరిగి సీను వరకు వ్యాపించును అది దక్షిణము నుండి కాదేశు బర్నేయ వరకు వ్యాపించి అక్కడ నుండి అసరద్ధారు వరకు పోయి అక్కడ నుండి అస్మోను వరకు సాగును అస్మోను నుండి ఐగుప్తు నది వరకు సరిహద్దు తిరిగి సముద్రము వరకు వ్యాపించును పడమటి సరిహద్దు ఏదనగా మహాసముద్రము అదే మీకు పడమటి సరిహద్దుగా ఉండును మీ ఉత్తరపు సరిహద్దును మహాసముద్రము యొద్ద నుండి హోరు కొండ వరకు ఏర్పరచుకొనవలను హోరు కొండ యొద్ధ నుండి హమాతునకు పోవు మార్గము వరకు ఏర్పరుచుకొనవలెను ఆ సరిహద్దు సెదాదు వరకు వ్యాపించును అక్కడ నుండి సరిహద్దు జిఫ్రోను వరకు వ్యాపించును దాని చివర హసరేనాను నొద్ద ఉండును అది మీకు ఉత్తరపు తూర్ సరిహద్దు తూర్పు సరిహద్దు హసరేనాను నుండి షపాము వరకు మీరు ఏర్పరుచుకొనవలెను షపాము నుండి సరిహద్దు ఐనోకు తూర్పు తూర్పున రెబ్లా వరకు ఉండును ఆ సరిహద్దు దిగి తూర్పున కిన్నెరెతు సముద్రమునొద్దకు తగిలియుండును ఆ సరిహద్దు యోర్ధాను నది వరకు దిగి ఉప్పు సముద్రము ఉప్పు సముద్రముదనుక వ్యాపించును ఆ దేశము చుట్టూనున్న సరిహద్దుల మధ్యనున్న దేశము మీదై ఉండునని వారికి ఆజ్ఞాపించుము మోషే ఇస్రాయేళ్లుతో మీరు చీట్ల చేత పొందబోచున్న దేశము ఇది ఎహోవ తొమ్మిది గోత్రములకును అర్ధగోత్రముకును గోత్రముకును దీని నీయవలెనని ఆజ్ఞాపించును ఏలయనగా తమ తమ పితరుల కుటుంబముల ప్రకారము రూబేనీయులును గాదీయులను తమ తమ స్వాస్థ్యములనుందిరి మనషే అర్ధగోత్రపువారు వారు తమ స్వాస్థ్యము నొందిరి ఆ రెండు గోత్రపు వారును అర్ధగోత్రపు వారును సూర్యోదయ దిక్కున అనగా తూర్పు దిక్కున ఎరుకో యొద్ద యోర్ధాను యువతల తమ తమ స్వాస్థ్యములను పొందిదురని చెప్పెను మరియు యహోవ మోషేకు ఎలాగూ సెలవిచ్చెను ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టవలసిన వారెవరనగా యాజకుడైన ఎలియాజరును నూను కుమారుడైన యహోశివయు మరియు ఆ దేశమును మీకు స్వాస్థ్యముగా పంచిపెట్టుటకు ప్రతి గోత్రములో ఒక్కొక్క ప్రధానుని ఏర్పరుచుకొనవలను వారెవరనగా యూదావారి గోత్రములో యపుణ్య కుమారుడైన కాలేబు షిమోనీయుల గోత్రములో అమీహూదు కుమారుడైన షెమూయేలు బిన్యామిల గోత్రములలో కిస్లోను కుమారుడైన దానియుల గోత్రములో ఎగ్లీ కుమారుడైన బుక్కి ప్రధాని ఏసేపు పుత్రులలో ఏఫోదు కుమారుడైన హన్నీయేలు మనషీల గోత్ర ప్రధాని ఎఫ్రామియల గోత్రములలో షిఫ్తాను కుమారుడైన కెముయేలు ప్రధాని జుబులీనిల గోత్రములలో పర్నాకు కుమారుడైన ఎలీషాపాను ప్రధాని ఇస్సాఖారిల గోత్రములలో అజాను కుమారుడైన పల్తియేలు ప్రధాని అషేరియుల గోత్రములో షెలోమి కుమారుడైన అహీహూదు ప్రధాని నఫ్తాలియుల గోత్రంలో అమీహూదు కుమారుడైన పెదాహేలు ప్రధాని కనాన దేశంలో ఇస్రాయేళ్లకు వారి వారి స్వాస్థ్యములను పంచిపెట్టుటకు యహోవా ఆజ్ఞాపించిన వారు వీరే ఆమెన్